అందరికీ నమస్తే అండి. ఆరా మస్తాన్ అని పేరు వినే ఉంటారు. ఒక సర్వే సంస్థ యజమాను, లేదంటే ఒక సర్వేయర్ అనుకుందాం. ఆయన నిన్న ఒక ఇంటర్వ్యూ టీవీ తొమ్మిదికి అనుకుంటా, టీవీ తొమ్మిదికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు ఆయన. ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏం మాట్లాడతాడంటే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎందుకు అని ఆ టీవీ నైన్ విరే అదే జర్నలిస్టో లేదంటే ప్రతినిధో ఆయన అడిగిన ప్రశ్నకు సమాధానం ఏం చెప్తున్నాడంటే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సామాజిక వర్గాలుగా విడిపోయారు, దాన్ని బట్టి చూసుకుంటే మళ్ళీ ఇప్పుడు ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందో ఆ పార్టీకే ఎక్కువ మొగ్గు చూపుతున్నారని చెప్పేసి అని ఆయన చెప్పి నాకు నిజంగా షాక్ అనిపించింది అనమాట. అంటే జనరల్గా సర్వే చేసేటప్పుడు ఏ ప్రాంతానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ మీ ప్రాంతానికి చేసిన మేలేంటి, ఫస్ట్ క్వశ్చన్ అదే ఉంటుంది నాకు తెలిసి. అంతే ఉంటుందా? అది కాకుండా వెళ్ళంగానే ఎవరి దగ్గరికి వెళ్ళంగానే మీ ప్రాంత ఎమ్మెల్యే కావచ్చు, లేదంటే మీ లోకల్ నాయకులు కావచ్చు, వీళ్ళు మీ సామాజిక వర్గానికి చెందినవారా కాదా అని ఉంటుందా? ఫస్ట్ క్వశ్చన్ అభివృద్ధి గురించే ఉంటుంది నాకు తెలిసి, దాని గురించి ఏమి ఉండదు. సామాజిక వర్గాల వారీగా విడిపోయారు అనేది మీ భ్రమ. సో మీరు అన్ని రాష్ట్రాల్లో చెప్పినట్టుగా తెలంగాణలో జ్యోతిష్యం చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్లో జ్యోతిష్యం చెప్తే కుదరదు. అక్కడ Hero Shivaji గారు కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు దీని గురించి, ఒకసారి వినిపిస్తాను చూడండి.
అందరికీ నమస్కారం. ఇప్పుడే ఒక వార్త విన్నాను. ఒక సర్వే సంస్థ సంబంధించినటువంటి మహానుభావుడు ఈరోజు సాయంత్రం కూటమికి వ్యతిరేకంగా ఆయన టికెట్ అడిగితే ఇవ్వలేదని చెప్పి ఒక సర్వే వదలబోతా ఉన్నారు. నువ్వు వంద సర్వేలు చేసిన సోదరా, ప్రజల సర్వే ముందు మీరందరూ దేనికి పనికిరారు. కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించబోతా ఉన్నారు. నువ్వు వంద సర్వేలు, నీకెంత క్రెడిబిలిటీ ఉందని నువ్వు ఫీల్ అవుతున్నావో, వచ్చిన కాడికే పోతావు. సైలెంట్ గా ఉంటే పరువు కాపాడుకుంటావు.
ఇదైతే వాస్తవం. నీకు ఎంత క్రెడిబిలిటీ ఉందని చెప్పేసి నువ్వు ఫీల్ అయిపోతున్నావో ఒక్క దెబ్బతో పోద్దు చూడండి. ఇందులో మనకి టికెట్లు ఇవ్వలేదనో, మనం టికెట్లు అడిగేసి మనకి టికెట్ టికెట్ ఇవ్వకపోతేనేమో మనకి వ్యతిరేకంగా ఈ పార్టీ వచ్చుద్ది, ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ చెప్తా నేను ఏ పార్టీకి ఎంత మెజార్టీ రాబోతుంది, అవన్నీ కుదరవండి. జనం ఫిక్స్ అయిపోయారు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని చెప్పేసి అని. మీరు ఇంక ఇలాంటి కాకమ్మ కబుర్లు ఎన్ని చెప్పినా రాష్ట్రం మొత్తం కులాల వారిగా కొట్టుకుంటున్నారనో, కులాల వారిగా విడిపోయారనో, సామాజిక వర్గాల వారీగా ఎక్కువ సామాజిక వర్గానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పేసి అని చూపించే ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని ఆపాను ఇక్కడితో. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకునేది మొట్టమొదటిగా అభివృద్ధి.
పక్క రాష్ట్రాలను చూస్తా చూస్తూ ఉంటారు రాష్ట్ర ప్రజలు కూడా. మన పిల్లలు ఇక్కడ చదువుకొని పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారా ఉద్యోగాల కోసం, ఎందుకు వెళ్ళాలి? మన రాష్ట్రం అభివృద్ధి చెందితే మన పిల్లలు ఇక్కడే ఉద్యోగం చేసుకుంటారు కదా, మన రాష్ట్రంలోనే ఉద్యోగం చేసుకుంటారు కదా అనే ఆలోచనలో ఉంటారు. మీరు చెప్పిన విధంగా ఆడి మా కుల కూడా, వీడి మా సామాజిక వర్గం కూడా, ఆ స్థాయికి ఇంకా పడిపోవాలి రాష్ట్ర ప్రజలు. దయచేసి ఇలాంటి పనికి మాలిన రిపోర్ట్లు జ్యోతిష్యాలు చెప్పమాకండి.